మార్చి నెల రెండు వేల పంతొమ్మిది తులా రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురువు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది వరకు రెండవ స్థానంలో ఉంటాడు. రాహుకేతువులు మార్చి ఏడవ తారీఖు వరకు పది నాలుగవ స్థానంలో ఉంటాడు. తులా రాశి వారికి ఈ మార్చి నెల ఆర్థికంగా అంతా బాగుంటుంది. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి చక్కటి స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగంలో ఆశించిన విధంగానే ప్రమోషన్స్ వస్తాయి. గృహం కట్టుకోవాలి అని అనుకునే వారికి కొంత సమస్యలు ఏర్పడవచ్చు. దూర ప్రాంతాలకు వెళ్ళాలి అని అనుకున్న వారికి ఆశించిన విధంగానే వెళతారు. విద్యార్థులకు మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ మార్చి నెల అంతగా కలిసి రాకపోవచ్చు. ఈ మాసంలో ఆకస్మిక వివాదాలు జరగవచ్చు. గొడవల వలన చిరాకులు, మనశ్శాంతి లోపిస్తుంది. ఇటువంటి సందర్భంలో బంధుమిత్రుల సహాయం బలంగా ఉంటుంది. ఆర్థికంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. మూడవ వారంలో శుభకార్యాలకు సంబంధించి డబ్బును ఖర్చు చేస్తారు. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి విజయం వర్తిస్తుంది. కొంతవరకు శ్రమలు కలిగిన ఆశించిన ఫలితాలు ఏర్పడతాయి. రాజకీయాలలో రాణించాలి అని అనుకున్న వారికి మంచి అవకాశంగా ఈ మార్చి నెల చెప్పుకోవచ్చు. కళాకారులకు అద్భుతమైన అవకాశాలు అందుతూ ఉంటాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. రావు అనుకున్న డబ్బులు తిరిగి వస్తాయి. శారీరక రుగ్మతల నుండి విముక్తిని పొందుతారు. కానీ మానసిక రుగ్మతలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇతరుల నుండి డబ్బు అనేది తిరిగి వస్తుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు అందకపోవచ్చు. అంటే శుభకార్యాల్లో సహాయం చేస్తారు అని అనుకున్న వారి దగ్గర నుంచి సరైన స్పందన రాకపోవటం వల్ల తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి అవుతారు. ఒకటి రెండవ వారాలు ఈ రాశి వారికి అనుకూలంగాను, మూడవ వారం కాస్త ప్రతికూలంగాను, నాలుగవ వారంలో కాస్త అనుకూలంగాను ప్రతికూలంగాను ఉన్నాయి. నాలుగవ వారంలో మొదట కొంచెం ఒడిదుడుకులు వచ్చినా నాలుగవ వారం చివరిలో మాత్రం మంచే జరుగుతుంది. విద్యా అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. షేర్ మార్కెట్లో వ్యాపారం చేసేవారికి అధిక ధనలాభం కలుగుతుంది. కాదు అని అనుకున్న పనులు కూడా పూర్తి చేసుకుంటారు. నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కాంట్రాక్టర్లు, ఉద్యోగస్తులకు అనుకూల విధంగా ఉంటుంది. ఈ రంగం వారికి ధనలాభం ఈ నెల అధికంగా ఉంది. అనుకున్న చోటికి ఉద్యోగ ట్రాన్స్ఫర్లు పొందుతారు. పిల్లల విషయంలో వివాహ నిశ్చయ తాంబూలాలు ఖచ్చితంగా జరుగుతాయి.
కాకపోతే మీరు ఈ విషయంలో ఒక మెట్టు కిందకి దిగవలసి వస్తుంది. సంబంధం మాట్లాడే వారితో జాగ్రత్తగా మాట్లాడి పిల్లల గురించి వివరంగా చెప్పటం వల్ల వివాహం సకాలంలో జరిగే అవకాశం ఉంది. మాట పట్టింపులకు ఈ రాశివారు కాస్త దూరంగా ఉండటం చాలా ఉత్తమం. అనుకోని విధంగా ఆర్థిక లాభాలు అధికంగా ఉన్నాయి. విద్యార్థులకు అద్భుతమైన మాసంగా చెప్పుకోవచ్చు ఈ మార్చి నెల. సబ్జెక్టులు పెండింగ్ ఉన్న విద్యార్థులకు ఈ మాసంలో రాయటం వల్ల విజయం పొందవచ్చు. మూడవ వారంలో జరిగే పరీక్షలలో కొంత కష్టంతో కూడుకున్నదై ఉంటుంది. ఏకాగ్రతగా చదవటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. డాక్టర్ చదువుతున్న విద్యార్థులకు దాదాపుగా అన్ని పరీక్షలలో విజయం సాధిస్తారు. దేశ విదేశాలలో వైద్య రంగానికి సంబంధించి కోర్సు చేయాలి అని అనుకునే వారికి ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇంజనీరింగ్ విద్యార్థులకు క్యాంపస్ సెలక్షన్స్లో తప్పక ఉద్యోగాలను పొందుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రేయసి ప్రేమికుడు ఒకటయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు పరిష్కరించబడుతున్నాయి. మంచి లాభాలను పొందుతారు. శుభమైన సంతాన వార్త వింటారు. అన్ని రంగాల వారికి లాభాలు గణిస్తాయి. గృహ ప్రవేశాలు చేస్తారు. వీలైతే రెండు లేదా మూడు గృహాలను కూడా కొనుగోలు చేస్తారు. ఈ మాసంలో అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. శత్రువులందరూ కూడా మిత్రులుగా మారుతారు. అంతా మంచే జరుగుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.